హాయ్ సార్, మీ పేరు?
నా పేరు సంతోష్ అండి.
సార్, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుండేది సార్?
నాయుడు గారు అయితే బాగుంటుంది, Chandrababu నాయుడు గారు.
ఎందుకు సార్ ఆయనే రావాలనుకుంటున్నారు?
నాకు ఇష్టం అంతే.
సార్, మరి 5 ఏళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
డబ్బులు వేసారు అంతే, ఏమీ జరగలేదు.
సార్, మరి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతాను, నేను ఉన్నాను ఉన్నాను అంటున్నారు.
లేదు, వదలలేదు కదా. జాబులన్నీ వాలంటీర్ జాబులే జాబుల్లా చూపిస్తున్నారు. 5,000 రూపాయల జాబులే అంతే.
సార్, మరి నేనే ఇంత డెవలప్మెంట్ చేశానని నా వల్ల అయిందంటున్నారు.
ఏది డెవలప్మెంట్ అంటే ఏంటి మీ ఉద్దేశంలో? డెవలప్మెంట్ అంటే ఏంటండి?
జాబ్స్ ఇచ్చాను యూత్కి అని అంటున్నారు.
ప్రూవ్ చేయమనండి.
సార్, మరి ప్రతి సంవత్సరం నేను జాబ్ క్యాలెండర్ అని వదులుతా అని చెప్పేసి అన్నాడు కదా, దాని గురించి ఏం చెప్తారు?
వదలలేదండి. వదలకుండాను కుర్రోళ్ళందరినీ రోడ్ల మీదకి లాగారు, వాళ్ళు ధర్నాలు చేశారు, ఏయూ దగ్గర పడికాపులు కాశారు. మరి అవన్నీ మరి ఏ మీడియాలో చూపించట్లేదు కదండి, సోషల్ మీడియాలోనే చూసాం అవన్నీ.
సార్, మరి ఈసారి ఇక్కడ ఎంపీలుగా మన భరత్ గారు నుంచి ఉంటున్నారు కదా, ఆయన గురించి అసలు ఏం చెప్తారు?
మంచోడు అనుకుంటున్నానండి, వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. తెలిసినోడు, అన్ని విధాలుగా అన్నీ తెలిసినోడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
సార్, మరి ఈసారి ఆయన ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు అనుకుంటున్నారు?
ఆధిక్యత అయితే వస్తుందండి, తెలుగుదేశం ఫామ్లో ఉంది, వచ్చేస్తుంది తెలుగుదేశం.
సార్, అపోజిషన్ పార్టీ వాళ్ళు లాస్ట్ టైం ఎంపీ వాళ్ళు మేము డెవలప్మెంట్ చేశామని అంటున్నారు, ఏం చెప్తారు?
లేదనే చెప్తాను, ఖచ్చితంగా లేదు. డెవలప్మెంట్ అంటే ఇది మనుషులు కనిపించలేదండి ఎవరున్నా.
సార్, మరి భరత్ గారు లాస్ట్ ఎలక్షన్లో ఓడిపోయారు కదా, మరి ఇప్పుడు ఎలక్షన్లో ఓడిపోయిన కాడ నుంచి ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజల సమస్యలు తెలుసుకున్నారా?
ఖచ్చితంగా ప్రజల్లో ఎందుకు తిరుగుతున్నారు తెలుసుకోవడానికే కదా తిరుగుతున్నారు.
మరి 2024లో మళ్ళీ ఆయన పార్లమెంట్ స్థానంలో నుంచుంటారా?
ఖచ్చితంగా.
మన స్టీల్ ప్లాంట్ కోసం ఫైట్ చేస్తారా?
అది నేషనల్ ఇష్యూ అండి, మనకు కాదు.
అండ్ మన ప్రజలు
అది ఇప్పటికే అది లేపేశారు ఇప్పటికే, ఇప్పుడు అనవసరం ఇంకా దాన్ని మాట్లాడుకోవడం. అయిపోయింది అది.
మరి IT కంపెనీల గురించి వీటి గురించి అన్ని మన కోసం పోరాడతారా?
నాయుడు గారు అంటేనే డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంటే నాయుడు గారు.
అసలు ఎందుకు సార్ నాయుడు గారి మీద మీకు ఇంత అభిమానం?
ఈరోజు హైదరాబాద్ చూస్తున్నాం కదండి మనం. ఇంకేం నాయుడు గారి మీద ఇంకెందుకు? ఆయన రావాలి. ఈయనకి వన్ ఛాన్స్ అన్నారు, ఇచ్చాము, తగలబెట్టాడు.
Thank you. మీ పేరు?
వివివి సత్యనారాయణ.
సార్, ఏ కాన్స్టిట్యున్సీ సార్?
మాది వైజాగ్ అండి, విశాఖపట్నం.
సార్, మరి ఈసారి ఎలక్షన్లో ఓటు ఎవరి కేసు గెలిపిస్తారు సార్?
నేనైతే కూటమి, మూడు పార్టీల కూటమి అయిన భరత్ గారిని గెలిపిద్దాం అనుకుంటున్నాను ఎంపీ.
ఎంపీగా ఎందుకు సార్ ఆయన్నే గెలిపించాలంటారు?
ఆయన విద్యావేత్త, ఆయన కాలేజీలు ఉన్నాయి, కొంచెం నీతిపరుడని నేను అనుకుంటున్నాను.
సార్ మరి ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఆయన మీద నమ్మకంతో ఇక్కడ నుంచో పెట్టారు, మరి ఆయన గురించి ఏం చెప్తారు?
నేను అంత పెద్దగా పాలిటిక్స్లో పాల్గొనండి, నాకు తెలుసున్న విషయం. నేను హెచ్పిసిలో రిటైర్ చేసి నేను రిటైర్ ఎంప్లాయీ. నాకు తెలిసినంత వరకు భరత్ గారు కంపారిజన్లో భరత్ గారు మంచివారు అని నేను అనుకున్నాను.
సార్ మరి వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు డెవలప్మెంట్ చేశాము అని అంటున్నారు కదా.
చేసి ఉండొచ్చు, కానీ కంపారిజన్లో ఈయన మోడీ గారి ప్రభుత్వం నేను బలపరుస్తున్నానంటే ఈయనకి వేస్తున్నాను అంతే.
సార్ మరి బొత్స సత్యనారాయణ గారు కూడా నేను లాస్ట్ టైం గెలిచి నేను చాలా డెవలప్మెంట్ చేశాను అంటున్నారు కదా ఈ వైజాగ్.
బొత్స సత్యనారాయణ గారా? బొత్స సత్యనారాయణ గారు ఇక్కడికి వెళ్ళలేదు. బొత్స చేసినా నాకు ఇప్పుడు నాకు మోడీ గారి ప్రభుత్వం కావాలని నేను ఈయనకి ఓటేస్తున్నాను.
ఝాన్సీ సార్. సార్ మరి ఈసారి ఆయన్ని పార్లమెంట్ లో చూడొచ్చా?
ఎవరిని? భరత్ కన్నా చూడొచ్చు, డెఫినెట్గా చూడొచ్చు.
ఎందుకు సార్ అంత కాన్ఫిడెంట్ చెప్తున్నారు?
ఆయన చదువుకున్నారు, విద్యావేత్త. తర్వాత ఆయన ఉన్నది, ఆయన కరిష్మా ఉంది, గెలిచే కరిష్మా ఉంది. Comparison to YPC candidate
Sir మరి గత ఎన్నికల్లో ఓడిపోయారు కదా, మరి ఈసారి ఎంత మెజారిటీతో గెలవచ్చు అంటారు?
గెలచ్చండి, దగ్గర దగ్గర ఒక 50,000 మెజార్టీతో గెలవచ్చు అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను.
సార్ ఆయన ఓడిపోయిన కాడి నుంచి ప్రజల్లోకి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారా?
నాకు అంత ఉండదు, నేను అంత రాజకీయాలు తెలియదు, కానీ తెలుసుకుంటున్నారు, ఫాలో అవుతున్నారండి ప్రజా సమస్యల మీద.
మరి ఒక్క ముక్కలో మరి భరత్ గారి గురించి ఏం చెప్తారు సార్?
భరత్ గారి గురించి అంటే విద్యావేత్త, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చాడు, తిన్నగా ఆయన నీతిపరుడు అని నేను అనుకుంటున్నాను.
లాస్ట్ టైం ఎంవివి సత్యనారాయణ గారు గెలిచారు కదా, ఆయన గురించి ఏం చెప్తారు సార్?
ఆయన గురించి నో కామెంట్స్ అండి, చెప్పడానికి ఏం లేదు. నేను ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఏమి ఉండను, మామూలుగా అయితే నేను నా పని నేను చూసుకుంటాను. ఆయన పర్వాలేదు, ఓకే చేశారు, ఇక్కడ చేశారు. నా వంతు నాకు ప్రత్యక్షంగా ఆయనకి సంబంధాలు లేవు, ఏమి ఉండదు. కానీ ఈసారి మోడీ ప్రభుత్వం గెలాలనే ఉద్దేశంతో ఈయనకి ఓటేస్తాను.
సార్ ఈసారి కూటమితో వచ్చి మన ఆంధ్రప్రదేశ్ని, మన విజయవాడని ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తారని అనుకుంటున్నారా?
చేస్తారండి, చేస్తారు అనుకుంటున్నాను. కూటమితో వచ్చి అమరావతి రాజధానిగా చేసి వైజాగ్ని పీస్ఫుల్ సిటీగా ఉంచుతారని నేను నమ్ముతున్నాను.
ఎందుకు సార్ ఆయన తెలుగుదేశం మూడు కూటమి మీద మీకు అంత నమ్మకం?
కూటమి అంటే మోడీ ప్రభుత్వం, నాకు మోడీ ప్రభుత్వం చేయాలి ఈ పరిస్థితుల్లో అని కూటమికి సపోర్ట్ చేస్తే ఆయన బీజేపీని సపోర్ట్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. అంతే నా వ్యక్తిగత అభిప్రాయం.
ఒక్క ముక్కలో మరి నారా Chandrababu గారి గురించి ఏం చెప్తారు?
Chandrababu నాయుడు ఆయన అడ్మినిస్ట్రేషన్ మంచి అడ్మినిస్ట్రేటరు, ఆ నమ్మకం ఉంది నాకు. ఆయనకి అనుభవం ఉంది, ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉంది, కేంద్ర ప్రభుత్వం డీలింగ్ చేసే అనుభవం కూడా ఉంది. అందుకని okay.
Thank you.